వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
దామచర్ల సత్య గారి నాయకత్వం. దామచర్ల సత్య గారి నాయకత్వం.
స్వామి గారి నాయకత్వం. సత్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
దామచర్ల సత్య గారి నాయకత్వం. దామచర్ల సత్య గారి నాయకత్వం.
స్వామి గారి నాయకత్వం. సత్య గారి నాయకత్వం. జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం. స్వామి గారి నాయకత్వం. జై తెలుగుదేశం. నమస్కారం అన్న. మేము కొండేపి నియోజకవర్గం పొన్నలూరు మండలం ఎంగుపాలెం గ్రామం నుంచి ఒక 15 మంది 12 మంది తెలుగు యువత మొత్తం అనుకొని తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయితే, అదేవిధంగా మా కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు గెలిచి మంత్రివర్యులు అయితే, మేము కాలినడకన వచ్చేసి తిరుమల పాదయాత్ర చేసి తిరుమల దేవస్థానాన్ని చేరుకొని మొక్కు తీర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. రాష్ట్రంలో ఒక దౌర్భాగ్య పాలన నడుస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడుకి జరిగిన అన్యాయం, తర్వాత దాని యొక్క ఆయనకి జరిగిన అవమానం ఏ శాసనసభలో ఒక తీర్మానం చేసుకొని మళ్ళీ ముఖ్యమంత్రికి అడుగు పెడతానని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో నిర్ణయించుకొని అతను పార్టీకి అదేవిధంగా కార్యకర్తలకి ఎంతో విధంగా చేయూతనిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించి ముఖ్యమంత్రిగా అయ్యారు. రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక రాక్షస పాలన నుంచి విముక్తి పొందడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే అదేవిధంగా బీజేపీ పార్టీ ముగ్గురు అలయన్స్లో భాగమయ్యి ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే దేశ చరిత్రలోనే 175కి 164 సీట్లు సాధించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు సక్రమంగానే ఉంటాయి. అదేవిధంగా రాష్ట్రం డెవలప్మెంట్ అయితే నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తారు చంద్రబాబు నాయుడు గారు. దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి పుణ్యం వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని చెప్పేసి మేము దృఢంగా నమ్ముతున్నాము.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థులు చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్లో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ని భుజం తట్టి నంబర్ 1గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా 3 times, 4 times, 5 times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో, చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.